ఈరోజు అప్పకపల్లి గ్రామం, నారాయణపేట జిల్లా, నారాయణపేట మండలముకు విచేయుచున్న గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మరియు వారితో పాటు విచ్చేసి ఉన్న మంత్రివర్యులు, ప్రజాప్రతినిధులు అందరికీ స్వాగతం. ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు బ్యాగలి దేవమ్మ వైఫ్ ఆఫ్ నర్సింగ్ గారి ఇంటి భూమి పూజ కార్యక్రమంకు
రహ ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః.
రాష్ట్రంలోనే ప్రప్రథమంగా భూమి పూజ కార్యక్రమం ముఖ్యమంత్రి గారిచే చేయబడుచున్నది.
రహ ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. హరః ఓం. పంచాననముఖోద్భూతాన్ పంచాక్షరమనోపమాన్ పంచసూత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురోన్. శివో నామ రూపాభ్యో యా దేవి సర్వమంగళాః ప్రార్థం తో సర్వతో జయమంగళో. గురుర్బ్రహ్మాం గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుదేవాయ విద్మహే పరబ్రహ్మణి గురుదేవాయ
పరబ్రహ్మే చ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్. సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం ఓం ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత యజ్ఞశాగ్నిష్ట రాష్ట్రం ధారయతాం ధ్రువం.
हरः ॐ वृद्ध्यास्म हव्यैर्नमसो विदस्या मित्रो देहो मित्रदेन्नोऽस्तु अनुराधानविशाः वरदयोः शतं जीवे शरदस्सवीरा उत्तरोत्तराभिवृद्धिरस्तु। आजम्य प्राणानायम्य हस्तं प्रक्षाल्यात्। हरः ॐ हरिद्राञ्चरुद्धोधारयामि। वृद्ध्यास्म हव्यैर्नमसो विदस्या मित्रो देहो मित्रदेन्नोऽस्तु अनुराधानविशाः वरदयोः शतं जीवे शरदस्सवीरा उत्तरोत्तराभिवृद्धिरस्तु। आजम्य प्राणानायम्य हस्तं प्रक्षाल्यात्। हरः ॐ श्री गणेश शारदा गुरुभ्यो नमः। हरः ॐ गणानाः त्वा गणपतिगं भवामहे कविं कवीनामकवस्रवस्तमो ज्येष्ठराजं ब्रह्मणानि ब्रह्मणस्पद आनशन्वन्नो दिविष्टिसाधनो श्रीमन्महागणाधिपतये नमः। आदो न इन्द्रक्षुमन्तोः चित्रो ग्रामो सङ्ग्रवाय महास्तेः दक्षिणेन विद्मायित्वाः नमिगोमिन्ददेहितो त्वमेव गो त्वमिमात्रमवो सोदिसोहोदो भीमन्नगां वारयोदे एधोन्विन्द्रस्तमामीशाः नम्बस्मस्वराज्योः नराजसम्मर्दिशन्न प्रस्तोः शरभगः सामगीयमानो अभिराजसानि जुगरतो आनोः प्रदक्षिणेन अभिसव्येन प्रमृषा इन्द्रमानो वसो निर्भागो उपक्रमस्वाष्टो इन्द्रयवनदे अस्ति वाजोः विप्रेशस्मभ्यो विश्वचन्द्र वसेष्टवक्षोजनोदे गणानाः त्वा गणपतिगं भवामहे कविं कवीनामकवस्रवस्तमो ज्येष्ठराजं ब्रह्मणानि ब्रह्मणस्पद आनशन्वन्नो द्रविष्टिसाधनो श्रीमन्महागणाधिपतये नमः। निषेध गणपतये गणेश त्वामाह प्रथमो कवीना नरुते नत्किञ्चि महामर्को भगवन् चित्रमच्च अभिज्ञानो भगवन्नादमाना सगेः भोगि पशुपते सगेना ऋणोः कृतचे। नमः। भूदेवताभ्यो नमः। भूदेवताभ्यो मनसा स्मरामि। नमस्कारं करोमि नमस्करोमि। भूदेव्यै नमः। वृद्ध्यास्म हव्यैर्नमसो विदस्या मित्रो देहो मित्रयन्नोऽस्तु अनुराधानविषा व्रतयोः।
పూజయామి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వామపామాయతనో ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. తో పాదారవింద యో మనసా స్మరామి. హరః ఓం హిరణ్యపాత్రో మదాః పూర్ణం దదాతే మదవ్యోసానేతే ఏకదా బ్రహ్మణ భారతే ఏకదేవ యజమానాయస్తేజో దదాతే సామ్రాజ్యో భోజ్యో స్వరాజ్యం వైరాజ్యో పారమేష్టికం మహారాజ్యమాధిపత్యో ఇది కర్పూరమంగళానందరీరాం దర్శయామి. మంగళీరాజనం కరోమి నమస్కరోమి. అక్షతాన్ ధారయామి. తౌ పాదారవిందయోర్మనసా స్మరామి. భూదేవ్యై నమః. నమస్కారాన్ కరోమి నమస్కరోమి. భూదేవ్యై నమః. ధ్రువో తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువో త ఇంద్రస్యాగ్నిష్ట రాష్ట్రో ధారయతాం ధ్రువో.